హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మ్మ్. ఎలా ఉంది మిమిక్రీ ప్రాక్టీసు? ఆ, నేను కొంచెం ఆఫీసు వర్క్స్తో కొంచెం బిజీగా ఉన్నా. అంటే ఇంతకుముందు ప్రైమ్ నైన్లో ఉండేవాడిని. ఇప్పుడు ప్రజెంట్ ప్రైమ్ నైన్ నుంచి ప్రైమ్ నైన్లో లేను. జై స్వరాజ్య టీవీ మన ఫిలిం నగర్లో ఉంటుంది, మన శ్రీకాంత్ గారి ఇల్- ఇంటి పక్కన, ఆ పక్క స్ట్రీట్ అనమాట. సో ఎట్లా, అందుకనే కొంచెం వీడియోస్ అవి తగ్గుతున్నాయి. ఆ, కొంచెం పొలిటికల్ సెటైరికల్ స్కిట్స్ కూడా మొన్న చేసాం కొన్ని. ఆ, మనకి ఆ పార్టీ ఈ పార్టీ అనేం లేదు, ఏ పార్టీలో ఉన్నా ఆర్టిస్ట్గా మనం చేస్తూ ఉంటాం అనుకోండి. ఆ, ఎక్కడైనా మన వీడియోస్ కనిపించినా కూడా మీరు పర్సనల్గా ఫీల్ అవ్వకండి. ఆ, మనకి అందరూ ఎవరు మంచిగా చేస్తే వాళ్ళనే మనం సపోర్ట్ చేస్తూ ఉంటాం. సో మ్మ్, చాలా రోజులు అయిపోయింది వీడియోస్ పెట్టి. ఆ, ఇంకేంటి, ఎలా ఉంది, ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు, ఏంటి కొత్త వాయిస్లో నేర్చుకున్నారు? ఇప్పుడు అంతా ఎలక్షన్స్ హడావిడి ఉంది, ఎక్కడ చూసినా సోషల్ మీడియా అంతా ఆ, ఈ ఎలక్షన్ల ఇదే సరిపోతుంది. ఈ ట్రోల్సు, ఈ ప్యారడీలు, వాళ్ళు వస్తారా వీళ్ళు వస్తారా అనే దాని మీదే అంతా డిస్కషన్ ఎక్కువ నడుస్తుంది. ఈ న్యూస్ ఛానల్స్ కూడా వాటి మీదే ఉన్నాయి. సో మన మిమిక్రీ లెసన్స్, మన టీచింగ్స్ ఇవి చేయటానికి కొంచెం ఆ, <clears throat> వీటి వల్ల కుదరట్లేదు. అందరూ బాగున్నారా? చాలా రోజులు అయింది కదా, ఒకసారి మీతో మాట్లాడాలనిపించింది. మ్మ్. ఖచ్చితంగా మనం మంచి మంచి వీడియోస్ మళ్ళీ చేద్దాం. అప్డేట్స్ ఇస్తూ ఉంటా, ఏదో ఒకటి ఏదో రకంగా ఏదో ఒక వాయిస్కి సంబంధించి. కొంచెం ఈ ఎలక్షన్లు అయ్యే వరకు కొంచెం మనం ఈ ఎలక్షన్ల హడావిడి తగ్గాలి కొద్దిగా. మ్మ్. అప్పుడు మనం ఇక ఎలక్షన్లు అయిపోతే ఇక మనం ఎవరో ఒకళ్ళు ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తారు కదా. మ్మ్. మీరేమనుకుంటున్నారు అసలు కామెంట్స్లో? అసలు మీరు ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు? ఆ, అటు వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఆయన వస్తారా, లేకపోతే టీడీపీ జనసేన కూటమి వస్తుందా, ఏది వస్తుంది అనుకుంటున్నారు? ఆ, అంటే ఆ, ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ మీకు అభిప్రాయం ఎట్లా ఉంది పొలిటికల్గా? అంటే ఇప్పుడు అంతా పొలిటికల్ అయిపోయింది కదా. మ్మ్. అలాగే మీకు నచ్చిన వాయిసెస్ కూడా మ్మ్, మరి మొన్న ఎక్స్ట్రా జబర్దస్త్లో కూడా చేశాను నేను, బుల్లెట్ భాస్కర్ టీంలో చూశారు కదా, అందులో చిన్న బ్రహ్మాజీ రోల్ అది ఒకటి చేశాను. భాస్కరు నాకు మంచి మిత్రుడు. మ్మ్, మనం ఏంటంటే మన రూట్ వేరైపోయింది, ఆ తన రూట్ వేరు. ఆ, లేదంటే నాకు ఏ చిన్న అవకాశం ఉన్నా కూడా జబర్దస్త్లో, ఎక్స్ట్రా జబర్దస్త్లో వాటిలో మనకు అవకాశం ఇస్తూ ఉంటాడు భాస్కర్. చాలా మంచి పర్సను. మ్మ్.
హ్మ్. ఇంకా జగన్ గారి ముందు మిమిక్రీ చేశాను. మనది అదొకటి జగన్ మిమిక్రీ అని కొడితే మన మిమిక్రీ వస్తది. ఇప్పుడు యాజ్ యూజువల్‌గా ఎవరి దగ్గరికెళ్తే వాళ్ళ వాళ్ళ గురించి కొంచెం మనం చేయాలి. వాళ్ళకి తగ్గట్టుగా చేయాలి కదా! అందుకే అట్లా చేశాను. ఆహ్, అది వాళ్ళు సరే అది పక్కన పెడితే పొలిటికల్‌గా మనం ఎక్కువ తీసుకోవద్దండి. ఆర్టిస్ట్ కానీ నన్ను తీసుకుంటారుగా మీరందరూ. హ్మ్. ఆ అన్న మంచి ఆర్టిస్టు మంచిగా చేస్తాడు. మిమిక్రీ అంతవరకే తీసుకోండి. నాకెవరొచ్చినా పర్లా, జగన్ వచ్చినా పర్లా, పవన్ కళ్యాణ్ వచ్చినా పర్లా, చంద్రబాబు నాయుడు వచ్చినా పర్లా, అసలు ఎవరొచ్చినా పర్లా. మనకి ఇప్పుడు ఎవరొచ్చినా సరే ఆహ్, కొంచెం మన లైఫ్‌ని కొద్దిగా ఆహ్, ప్రజలకి కొంచెం మంచి చేస్తూ కొంచెం ముందుకెళ్తే సరిపోతుంది. ఎవరి పనులు ఆళ్ళకి, ఎవరి కష్టాలు ఆళ్ళకి తప్పవు. అది ఓకే. పర్సనల్‌గా ఎప్పుడు తీసుకోవద్దు. మనం అది రాజకీయాల్లో ఏంటంటే ఓకే. మంచి చేస్తే ఎవరైనా మంచోళ్ళు. అందరిలో మంచి క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మంచి ఆహ్, ఆ నాయకులు అవ్వగలిగారు. అంటే చెడు ఉంటాయి, మంచి ఉంటాయి. రెండు ఉంటాయి అనుకోండి. ఆహ్, సరే జనాలకి ఎవరు ఎక్కువ నచ్చితే వాళ్ళు చూసుకుంటారు. హ్మ్. ఇంకా, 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 ఇంకా ఏంటి సంగతి చెప్పండి. హ్మ్. బాగున్నారు కదా అందరూ. ఫాలోవర్సు అందరూ సారీ నేను ఆహ్, ఎక్కువ కొంచెం చూడట్లేదు అనుకోకండి. నేను ఏదో ఒక టైంలో వచ్చి యూట్యూబ్ చూస్తూ వెళ్తూ ఉంటా. హ్మ్. ఖచ్చితంగా మళ్ళీ మంచి మంచి వీడియోస్ అయన్నీ నాకు నేను చెప్తూ ఉంటా. నన్ను పర్సనల్‌గా కూడా కలవాలనుకుంటే కలవచ్చు. హ్మ్. ఆహ్, హైదరాబాద్‌లో ఉన్న వాళ్ళకైతే కొంచెం ఆహ్, ఈజీగా ఉంటది. కలిసే అవకాశం ఉంటది. హ్మ్. చెప్తా అది కూడా. ఎక్కడ ఎక్కడ కలుద్దాం హైదరాబాద్‌లో ఆహ్, అనేది కూడా నేను మీకు చెప్తాను. మీరైతే ఫాలో అవుతూ ఉండండి. హ్మ్. ఓకేనా? హ్మ్. ప్రాక్టీస్ చేయండి. ఫాలో అవ్వండి. ఆహ్, మంచి నాయకుడిని చూసుకుని హ్మ్, ఎన్నుకోండి. హ్మ్. ఓకే. మన వీడియోస్ ఏవైనా ట్రోలింగ్‌లో కనిపించినా, ఏమన్నా కనిపించినా కూడా లైట్ తీసుకోండి. ఆహ్, మనం ఆర్టిస్ట్‌గా, ప్రొఫెషనల్‌గా ఏదో చేయాలి కాబట్టి తప్పదు. చేస్తూ ఉంటాం. అటు జగన్‌కి చేస్తాము. ఇటు బాబుకి చేస్తూ ఉంటాం. సో, హ్మ్. ఓకేనా? హ్మ్. ఓకే. బాయ్.